ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి మనం చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. తులారాశి వాళ్ళ యొక్క గ్రహస్థితిని మనం పరిశీలన చేస్తే తుల, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం అంటే పంచమ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం, ఆరో స్థానంలో రాహు యొక్క ఫలితం. ఆరో స్థానం రాహు వల్ల ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అలానే షేర్ మార్కెట్లో రాణింపు, స్త్రీలకి నేత్ర శిరోబాధల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రవి యొక్క అనుకూలత అనేది ఈ రాశి వాళ్ళకి లేదు కాబట్టి నేత్ర సంబంధమైన వ్యాధులు కానీ స్త్రీలకు కానీ మగవాళ్ళకి కానీ శిరోబాధలు కలగకుండా చూసుకోవాలి. అలానే గ్లకోమా కానీ శుక్లాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల స్త్రీలు కొంతమంది యొక్క సలహాలతో విజయం సాధించడం, స్థిరాస్తుల నిర్ణయాలు కొంత వాయిదా పట్టడం, విద్యార్థిని విద్యార్థులు కొంత మెరుగై మెరుగైన స్థితి బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. సోదర వర్గంపై కొంత ఆగ్రహాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సోదర వర్గంపై అంటే కుజుడు ఒక మధ్యస్థానంలో మిశ్రమైన ఫలితాలను ఇస్తాడు కాబట్టి అన్నదమ్ముల మధ్యలో సఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. కోర్టు సమస్యలు కొంత పరిష్కారం చేసుకోవాలి. కపటపు స్వభావాల చేత కొంత ఆర్థిక పరంగా అంటే కపటపు స్వభావాలు కొన్ని ఉంటాయి. అంటే మనం కొంతమంది నమ్మలేం. అలాంటి వ్యక్తుల ద్వారా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత విరక్తి భావాలు కలగకుండా ఆర్థిక సంబంధించిన విషయాల్లో మంచి సలహాలు సంప్రదింపులు తీసుకోవాలి. మోసాలు జరగకుండా చూసుకోవాలి. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలానే హామీలు ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం అనేది చాలా మంచిది కాదు. అంటే ఈ తులారాశి వాళ్ళకి శుక్రుడి యొక్క అనుకూలత వల్ల వివాహ సంబంధాలు కుదరటం, నూతన వ్యాపారాల్లోకి వెళ్ళకూడదు. ఈ సం ఈ నెలలో అక్టోబర్ నెలలో ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే ఆరవ స్థానం రాహు యొక్క ఫలితంలో విదేశాలకు వెళ్ళటం, ఆ దేశంలో పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి. దీని తర్వాత వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం, పొదుపును పాటించాలి, మితంగా ఉండాలి, ఆర్థిక సంక్షోభం రాకుండా కాపాడుకోవాలి. అనవసరమైన విషయాలకి డబ్బులు ఖర్చు పెట్టకూడదు, అవసరమైన విషయాలకు మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టాలి. దాని తర్వాత ముఖ్యంగా భాగ్య దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఆరోగ్యాన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంత కాపాడుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది. అలానే ఇక్కడ మనకి ఈ తులారాశి వాళ్ళకి వ్యయ స్థానంలో జన్మంలో రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకొని నేను చెప్పిన పరిహారాలు చేసుకోవాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల వివాహ శుభ కార్యక్రమాలు జరగటమే కాకుండా మెరుగైన స్థితులు, ఈ కొంత ఆర్థిక విషయాల్లో మంచి సలహాల యొక్క సంప్రదింపులు, అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో కొన్ని అడ్వైజెస్ తీసుకోవటం చాలా మంచిది. అలానే కఠినమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తే కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. ఇలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టి నేను చెప్పిన విషయాలన్నీ కూడా నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రత్యేకంగా భగవంతుడి యొక్క ఆరాధన చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఇందులో. ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి మూడు శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి Nayakanti గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి.
అలానే వివాహం కావట్లేదు, మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆద్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.